ట్యాక్స్ టెర్రర్ లాగా ఉంటుండే ఒకప్పుడు కాంగ్రెస్ టైంలో. ఇప్పుడేమో ట్రాన్స్పరెన్సీ, ట్యాక్స్ ట్రాన్స్పరెన్సీ విధానం వచ్చేసింది మొత్తం. సిమెంటు, పెయింట్స్ మీద 30% ఉండే యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇప్పుడు 18%. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ల మీద 30% ఉండే, ఇప్పుడు 18%. కాస్మెటిక్స్ మీద 30% ఉండే, ఇప్పుడు 5%. కాంగ్రెస్ ప్రభుత్వంలో రెస్టారెంట్లలో ట్యాక్స్లు 21% ఉండే, ఇప్పుడు 5%. ఫుట్వేర్ మీద 18% ఉండే కాంగ్రెస్ హయాంలో, ఇప్పుడు 5%. శానిటరీ ప్యాడ్స్ 13% ట్యాక్స్ ఉంటుండే కాంగ్రెస్ హయాంలో, ఇప్పుడు 0. చాక్లెట్లు 30% ఉండే, ఇప్పుడు 18%. డిటర్జెంట్, టూత్పేస్ట్, షాంపూ, coffee ఇవన్నీ 30% ఉంటుండే, ఇప్పుడు 5%. మినరల్ వాటర్ 28% ఉంటుండే యూపీఏలా, ఇప్పుడు 5%. ప్లైవుడ్, శానిటరీ వేరు 21% ఉంటుండే, ఇప్పుడు 5%. ఇండ్లు కట్టుకోవాలన్నా ఇప్పుడు తక్కువ ధర అయిపోయింది. మిఠాయిల మీద 18% ఉంటుండే, ఇప్పుడు 5%. ఫర్టిలైజర్ యూరియా 12% ఉంటుండే యూపీఏలా, ఇప్పుడు మోదీ ప్రభుత్వంలో 5%. ఇట్లా కొన్ని ఎగ్జాంపుల్స్ మీ ముందర ఉంచిన. కేసీఆర్
జీఎస్టీ తగ్గించడంతో రాష్ట్రానికి 7,000 కోట్ల నష్టం జరిగిందని ముఖ్యమంత్రి అంటున్నారు. కేంద్రమే భరించాలి అంటున్నారు.
ఈ రకంగా ఈ కేసీఆర్ ఉండే ముఖ్యమంత్రి ఓ రోజు ఓ టైం వరకు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తే ఓ భుజాలు తడుముకుంటుండే. జీఎస్టీ తగ్గినందుకే దాదాపు 4-5 వేల రూపాయలు మిగులుతున్నాయి కుటుంబానికి. ఇప్పుడే కార్ షోరూమ్లు తిరిగిన, టూ వీలర్ షోరూములు తిరిగిన, ఎలక్ట్రానిక్ షోరూమ్లు తిరిగిన, సూపర్ మార్కెట్లు తిరిగిన, ఒక్కొక్క కార్ మీద సగటున 1,00,000 నుంచి 1,25,000. మళ్ళీ నీకు రోడ్ ట్యాక్స్ కలుపుకొని మళ్ళీ దానికి ఇన్సూరెన్స్ మీద తగ్గిందని కలుపుకుంటే 1.5 లక్ష దాకా తగ్గుతుంది. టూ వీలర్ మీద 10,000, 15,000 ప్రతి టూ వీలర్ మీద. యాక్టివా మీద చిన్న చిన్న బండి అది, దాని మీద కూడా 8,000. ఎంత తగ్గింది అది కరెక్ట్గా 4-5 మోడళ్ళు ఉన్నాయి యాక్టివాలు. 4-5 వేలు నుంచి 8,000 దాకా నా యాక్టివా మోడల్ మీద తగ్గింది. అదే two wheelers average on average 10,000, 9-10 వేలు తగ్గింది ప్రతి దాని మీద.
జిఎస్టి కమిటీల రాష్ట్రాలు లేవా? లేవా? కమిటీలో ఏం మాట్లాడండి మరి? ఏం మాట్లాడిండు? దేశంకి బర్డెన్ పడలే. 7,000 కోట్లు ఈయనకి బర్డెన్ ఉంటే మన రాష్ట్రం 7,000 కోట్లు కేంద్రానికి కూడా నష్టపడుతుంది. అవునా? అక్కడనేమో ప్రజలకి 7,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము ప్రజలకి మనం ఇస్తున్నట్టు మేము సంతోషపడి పండగ చేసుకుంటున్నాము నవరాత్రిలో. ఈ ముఖ్యమంత్రి ఏమో ప్రభుత్వం 7,000 కోట్లు పోతున్నాయని ఏడుపుముఖం పెట్టిండు నెత్తి మీద గుడ్డేసుకొని. ఈ ముఖ్యమంత్రి ప్రజల మనిషేనా? ప్రజల మనిషి మాట్లాడాల్సిన విధానమేనా? నీ నియతేంది? మేమేమో పండగ చేస్తున్నాము. ఎన్ని లక్షల కోట్లు వచ్చినాయి 24-25లో? అంబర్ 22 lakh క్రోర్స్ను 2 లక్షల కోట్లు తగ్గుతున్నాయి మాకు కేంద్ర ప్రభుత్వానికి. మేము ఏడుస్తున్నామా, పండగ చేసుకుంటున్నామా? 2 లక్షల కోట్ల రూపాయలు పైన భారతీయులకి గిఫ్ట్ ఇచ్చిండు మోదీ గారు అని మేము పండగ చేస్తున్నాము. ఈయననేమో ఏడుస్తున్నాడు. जो लूटते हैं, जो लुट जाते हैं, ये दोनों में फर्क यही है जनता के लिए. దోసుక తిందాము, ప్రజల్ని దోసుక తిందాము. ఆ కేసీఆర్ అనేటోడు ఉన్నప్పుడు పెట్రోల్ డీజిల్ హైయెస్ట్ ప్రైస్ Telangana లో. ఇది సంతోషపడాల్సిన సమయమా, ఏడ్చే సమయమా? అంటే నరేంద్ర మోడీ పాపులారిటీ పెరుగుతున్నది, భారతీయ జనతా పార్టీ పాపులారిటీ ప్రజల మధ్యలోకి పోతున్నది అని కాంగ్రెస్ వాడిని ఏడిపింది. ఏబీవీపీ వాడే కదా, సంతోషపడితే ఏం జరా, ఏబీవీపీ వాడే అనుకుంటాడు కదా. నాది మోడీ స్కూలు, చంద్రబాబు కాలేజు, సోనియా గాంధీ నౌకరే. ఏంటట?
ఈడో జోకర్, ఈడు పేరేంది అని ముఖం కనబడతలేదు. కేటీఆర్. డీజిల్ పెట్రోల్ ధరలు రూపాయికి 50కి తగ్గించండి కేటీఆర్. మీ అయ్యాకే పని ఉంటుంది అప్పుడు. మీ అయ్యనే హైయెస్ట్ ట్యాక్స్ తీసుకునే. భారతదేశంలో మొత్తం జిఎస్టి విధి విధానాలు రూపకల్పన చేసే బాడీ ఏదైతే ఉంటుందో దానిలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ ఉంటారు. అందరూ సంతోషంగా చేసిన దానికి కాంగ్రెస్ కూడా ఏడిపోయిందుకే. ఇంకేమైనా ఉందా ముచ్చట? పోవాలి, రేవంత్ రెడ్డి పోవాలి, ఆ సిద్ధరామయ్య దగ్గర కూర్చోవాలి, మాట్లాడుకొని రావాలి. నీ హైట్ వద్దు నా హైట్ చాలని చెప్తే అయిపోయి, నీ హైట్ వద్దు నా హైట్ ముద్దు అంటే అయిపోయి. ఏమున్నా ఇద్దరు రెండు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కూర్చొని పని చేసుకుంటే అయిపోయి, దాని పంచాయతీ ఎందుకు?
స్థానిక సంస్థ నోటిఫికేషన్ త్వరలో వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది సార్. దాని మీద ఏమంటారు?
ఇప్పుడు నేను 4 రోజుల కింద సీఎం స్టేట్మెంట్ చూసిన రేవంత్ది. మేము 30 తారీఖు కోర్టు చెప్పింది కదా, 30 సెప్టెంబర్ లోపల, అంత లోపల చేసే పరిస్థితి లేదు, మేము చేయలేము, ఎప్పుడు చేయగలుగుతామో ఇప్పుడే చెప్పలేము అని ఒక స్టేట్మెంట్ చదివిన.
30 తారీఖు, ఇదే 30 తారీఖు.
సీఎందేనా అది? సీఎందేనా స్టేట్మెంటు? మరి ఏమైంది 4-5 రోజులు ఏమైంది ఇప్పుడు? మేమైతే ఇందూరు పార్లమెంటు భారతీయ జనతా పార్టీ మేము వెయిట్ చేస్తున్నాం ఎన్నికల కోసం. ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడు పెట్టినా బీజేపీ ఇందూరు పార్లమెంట్ మొత్తం ఊడ్చుకుపోతుంది, మొత్తం ఊడ్చేస్తుంది బీజేపీ. అన్ని సీట్లు, all ZPTCs clean sweep Nizamabad district BJP.
आप भी कुछ है तो पूछ लो, फिर बाद में मत आओ. कुछ है तो अभी पूछ लो उधर से ही. हाँ, सिंगल नहीं होता भाई. ये पकड़ूं मैं, पकड़ूं आपका? बोलो मैं, पूछो पूछो, अभी पूछो, वहां से ही पूछो.
केटीआर ने जो कहा उसके ऊपर क्या, केटीआर के स्टेटमेंट के ऊपर आप क्या कहना चाहते हैं कि ये उत्सव कभी
हाँ, क्या स्टेटमेंट है? हाँ,
पेट्रोल और डीजल के रेट को 50 रुपए करे तो सही फेस्टिवल होता बोल के बताया।
उसका बाप मुख्यमंत्री 10 साल था, तब क्या करा? तब दशहरा नहीं आया.
ఇన్ని రాష్ట్రాలు తగ్గిస్తే ఇప్పుడు తగ్గించలేదు.
पूरा स्टेट कम करा, सेंटर कम करा, ये और उसका बाप क्या करा जब?
తగ్గియలేదు.
हाँ, सबसे ज्यादा टैक्स लिए सो बाप बेटे ये लोग पेट्रोल डीजल पे. ऐसे लोगों को किससे मारना, जरा अपन साइड में जाके बात करके डिसाइड करेंगे.
బీజేపీ రూలింగ్ మనకు బీజేపీ రూలింగ్ స్టేట్లలో మనకు 9 రూపీస్ తక్కువ మనకు.
हाँ हाँ, हमारे भारतीय जनता पार्टी स्टेट से कंपेयर करें तो तेलंगाना में 10 रुपए, 9-10 रुपए ज्यादा है.
GST.
हाँ, पेट्रोल डीजल जब से ये केटीआर का बाप जब से मुख्यमंत्री था ना, तब से ऐसी है, हाईएस्ट इन इंडिया. लुटेरे ये लोग, लुटेरे.